Hi, good morning. ఎలా ఉన్నారు మీరందరూ? సో వర్షానికి జాగ్రత్తగా ఉండండి. న్యూస్లో చూసిన కొద్ది కొన్నింటికి చాలా భయం, బాధ అన్నీ అవుతున్నాయి. సో మనుషులు, జంతువులు, వాళ్ళ ఇల్లులు కొట్టుకుపోవడం భలే బాధగా ఉందండి. So stay safe, stay healthy. అంతకు మించి ఏం చెప్పలేను. సో ఇది మార్నింగ్ వ్లాగ్ అన్నమాట. నిన్న పెట్టిన బ్యాక్గ్రౌండ్, నిన్న వీడియో పెట్టాను కదా, ఇప్పుడు డైలీ డైలీ పెట్టేస్తున్నాను వ్లాగ్స్. సో నిన్న పెట్టిన బ్యాక్గ్రౌండ్, తేజుగాడు ఈరోజు బాక్స్లోకి Paneer కర్రీ పెట్టమన్నారు. ఈరోజు వెరైటీగా కొంచెం Paneer కర్రీ ట్రై చేస్తూ ఉన్నాను. సో ఇది ఏంటంటే Paneer డీప్ ఫ్రిడ్జ్లో ఉంటుంది కదా, సో దాన్ని కొంచెం ఉడికిస్తే మనకి మెత్తపడుతుంది. సో ఆ ఉడికించిన వాటర్ పడేయకుండా అందులో నేను ఈరోజు ఇవన్నీ ఉడికిస్తూ ఉన్నాను అనమాట. ఒక 10 నిమిషాలు ఉడికించి వాటర్ అంతా ఉడికినాక దీన్ని మనం మిక్సీ పట్టేసేయాలి. శేఖర్ గారికి ఎగ్స్ ఉడకబెట్టేశాను, ఎందుకంటే డెంగ్యూ వచ్చిన వాళ్ళు రికవర్ అవ్వడానికి చాలా టైం పట్టిద్దండి. ఆయనకి వీక్నెస్ అస్సలు తగ్గట్లేదు, నిల్చొని ఎటైనా పోయే ఓపిక చాలా తక్కువ. నిన్న అట్లా బయటికి తీసుకెళ్ళి మళ్ళీ సిక్ అయినట్టు అయిపోయాడు అనమాట. సో ఇది అలాగే రైస్ ఇందులో పెడితే తొందరగా మాడుతుందండి. సో తేజుకి మార్నింగ్ ఇడ్లీ పెట్టించా అనమాట. సో ఈ బయట వేయాల్సిన బోళ్ళు. నా స్టైల్లో Paneer కర్రీ ఎలా చేస్తానో మీతో షేర్ చేస్తాను. శేఖర్ ఓయ్ పోయే కీస్ కోసం నేను తీసుకోనా. 1 వీక్ తర్వాత ఇవాళ స్కూల్కి వెళ్ళాడు. మనకి దీంతో పాటు కళ్ళు మండుతున్నాయట అత్తమ్మా. దట్ గుగులు గుచ్చి చామ ఇస్తుంది. ఏమే ఏమే రుత చామ ఆప డాడీ, రుతు చామ ఆప. రుతు నీ బ్యాగ్ చూపి, నీ బ్యాగ్ ఏది?
వావ్,
అబ్బో బ్యాగ్ ఏది చూపి.
బ్యాగ్ చేతిలో ఉంటుంది.
బాగా మరుతుగా బ్యాగ్ ఏమున్నాయిందా
స్నానం చేసేటప్పుడు కూడా నీ పక్కనే ఉంటుంది.
చూపి. తుగాడి బ్యాగు రతన్ దీప్లో తెచ్చుకున్నాడు. ఇది గర్ల్స్ది అసలైతే, కానీ వీడు నచ్చిందని పోయినసారి బాగా ఏడ్చాడు, తీసుకున్నాడు బిల్డప్ ఇచ్చి అక్కడే పెట్టొచ్చాను. వాడు నన్ను మోసం చేసినట్టు ఫీల్ అయ్యిండు. సో ఇంకా అట్లా వద్దని చెప్పేసి ఖచ్చితంగా తీసుకున్నాను అనమాట. నిజంగానే పిల్లలకి తీసుకున్నాం అని చెప్పేసి ఆడ పెట్టొస్తే ఇప్పుడు అట్లీస్ట్ ఈ ఏజ్ వచ్చాక వాడికి అన్నీ గుర్తుంటాయి అనమాట. బాగుంది రుతు బ్యాగు, నాకు ఇస్తావా? ఇట్లా పెడితే వాడికి ఇష్టం అండి. ఘటనా ఘటి అన్నం కింద వాయే ఇట్లుంటుంది. మనం చూడకపోతే ఒక 2 నిమిషాలు అంతే. యాక్చువల్ పెద్ద గిన్నెలో పెట్టాల్సింది. అమెజాన్లో నాకు ఒకటి చిన్న సజెషన్ ఇవ్వండి. అంటే నేను స్టీల్ ముక్కు డిమార్ట్లో కొనింది చాలా బాగుంది. అమెజాన్లో 5000కి ప్యాన్స్ ఇట్లా థిక్ బాటమ్ ఉన్న ప్యాన్స్ విత్ అది ఉంది, ఏంటిది లిడ్స్ ఉన్నాయి అనమాట. సో అవి తీసుకుంటే బాగానే ఉంటాయా? ఈసారి ఆర్డర్ చేద్దాం అనుకుంటున్నాను కుక్కర్స్ అండ్ ప్యాన్స్. ఎవరైనా తీసుకున్న వాళ్ళు ఉంటే నాకు కమెంట్ చేయండి. ఇంక ఇది ఎంత తుడిచేసుకోవాలి అంతే, ఏం చేయలేము.
ఈ దగ్గర పట్టి పడిపోతుంది. ఇది ఇంకా దగ్గర పడ్డాక మనం స్టవ్ ఆఫ్ చేయాలి. అంటే ఇంకొంచెం ఇది ఉందా పొట్టు తీసి పడేయడమే. అందుకే నన్ను డిమార్ట్ తీసుకుపోవు కదా.
తీసుకోపోదు.
అన్ని అసలు పోతే ఇక్కడ స్వీట వాసన ఇందాక ఒక రీల్ చూశాను, డిమార్ట్కి వెళ్తాడనమాట.
దాలి చేసుకుంటాడు మరి.
డిమార్ట్కి వెళ్తే ఎవడో రెండు మూడు వస్తువులు తెచ్చేదని ఉంటుంది, మీరు ఇన్స్టాలో చూస్తుంటారు. ఇక చూసి మా శేఖర్ నప్పుడు నేను కూడా ఎవరినైనా బాగుంది అనుకోర్రి పంపిస్తా.
నాకు పంపించారు.
ఏం ఆలోచించి కూడా కార్ట్లో వేసుకుంటూ ఉంటా. మొన్న లిటరల్లీ ఒక 1000 రూపాయలు బిల్, అంటే 1000 రూపాయలు సామాన్ కొనడానికి వెళ్ళాం. ఆయిల్ టింట్ కోసం పోయినాం. ఆయిల్ టింట్ కొనలే కానీ 6000 షాపింగ్ చేసి వచ్చినాం. నేను వేస్తా 10 నిమిషాలు కథం. ఇది అయిపోయింది. దీన్ని బాగా చేద్దాం. ఎగ్స్ డాడీకి దుదా బిడ్డ, ఎగ్స్ డాడీకి పో, డాడీ తింటాడు. వాడిని రమ్మన్న వాడు పెందంగా అవుతాడు. అవి చూసినా వాళ్ళ నాన్న ఇచ్చుద్దంట, వాడు ఇయ్యడంట.
ఏ బిడా
అన్నం పప్పుకి అత్తమ్మిగా
ఇగో పుత్తా ఇగో డాడీకి పో.
నాన్న ఇస్తాడు చూసిరా, వాళ్ళ నాన్న ఇయ్యాలంట, వాడు ఇయ్యడంట. పందొంగ అయిపోతారు నాన్నలు వస్తే అంతే పిల్లలు. పిల్లలకు ఉన్న స్వెటర్లు ఎవరికి ఉండయండి. ఇగో ఋతుగాడికి ఆల్రెడీ 4 డేస్ నుంచి రోజుకో స్వెటర్ వేస్తున్నా. మళ్ళీ 5 స్వెటర్స్ రెడీగా ఉన్నాయి. ఎప్పుడు వాడికి రెడీగా ఉంచుతా స్వెటర్స్, ఎందుకంటే నాకు పిల్లలకి జలుబు అవుతుంది, జ్వరం వస్తుంది ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది. ఇది నేను ట్రెండ్స్లో తీసుకున్నా, 800 రూపీస్ ఈచ్ పడింది. కానీ ఏమన్నా ఉందా క్వాలిటీ?
బయటకు పోదాం ఫిష్ తెస్తా
విశాల్ మార్ట్లో మొన్న తీసుకున్నాము ప్యాంట్స్, 45 రూపీస్కి ఈచ్ పడింది.
బయటికి పోదాం ఫిష్ తెస్తా.
గర్ల్స్ సెక్షన్ నుంచి ఇవి కొంచెం యూనిక్గా ఉన్నాయి, ప్లేన్ ఉన్నాయి, బొమ్మలు బొమ్మలు లేవు కాబట్టి బాయ్స్ కూడా వేసుకోవచ్చు అన్నట్టు 45 రూపాయలకు ఒకటి. ఇవి తీసుకున్నాం మన రమ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. చాలా బాగున్నాయి క్వాలిటీ వైజ్గా. ఋతుగాడు టీ షర్ట్ వేసుకున్నాడు, రెడీ అవుతుండు. ఎటు పోతున్నావు? ఫిష్ తేవడానికా? అబ్బో తింటావు ఫిష్? ఫిష పట్టిపోతున్నాడు, పట్టుకుంటాడు ఆడు ఫిష్ అని పాయింట్.
ఫిష్ పట్టి అన్న నీకు సరే.
అండ్
అది చాలా ఫుడ్ తినేశారు.
ఇది ఒకటి తినేసి
అన్న పోపేసానా
ఉంటే
ఉంది, వేడి నువ్వు బాగానే పెట్టినా.
ఇది తిను కొంచెం.
నాకు అద్దు నీళ్ళు, నువ్వు నీళ్ళ విడిచిపెట్టిన కొద్ది నేను తినుకుంటా, నేను లావ్ అవుతున్నా.
నేను ఒక్కటే విడిచిపెడుతున్నానే,
ఆ ఒక్కటి తింటే నేను లావ్ అవుతలేనా?
ఒక్కటి తినాలి.
ఇడ్రాడి రుతుగాడు రెడీ. వావ్, నాకు ఎగ్లో వైట్ కంటే ఎల్లు ఇష్టం, కానీ లావ్ అవుతాం.
మా అమ్మ స్వెటర్స్ బయటకు తీసుకుంటుంది.
అత్తమ్మ రాకనే ఉంటుంది.
fish తెస్తాడట.
తెచ్చుకుందామా?
ఇందాక బాయిల్ చేసినవన్నీ మిక్సీలో వేసి మిక్సీ పట్టాలన్నమాట. మీకు ఇది క్రీమీ పేస్ట్ కావాలి అంటే దీన్ని వడగట్టుకోవచ్చు మనం. సో ఇది పాలు చూసారా, మలై చాలా థిక్గా ఉంటుంది. ఇంకా దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి ఇంకా థిక్గా ఈవినింగ్ తీసేయచ్చు అనమాట. సో తర్వాత తేజువాడికి అన్నం చల్లార్చడానికి పెట్టాను. ఇప్పుడు కర్రీ చేస్తాను. చాలా సింపుల్, బటర్ వేయాలి, కొంచెం ఆయిల్ వేయాలి, మిరియాలు, షాహీ జీరా, ఒక ఆకు, లవంగా వేయట్లేదు ఎందుకంటే ఎస్పెషల్ తేజు కోసం ఈ కర్రీ కాబట్టి. సో ఒక ఆకేసి తర్వాత కొంచెం కారం వేయాలన్నమాట. ఇట్లా వేస్తే కలర్ఫుల్గా వస్తుందని చెప్పేసి అట్లా వేసాను. ఇమ్మీడియట్గా కలపాలి, లేకపోతే కారం మాడిపోద్ది. తర్వాత ఏంటంటే ఒక 2 మినిట్స్ తర్వాత మనం పెట్టిన మసాలా. సో మసాలా వేసి ఇట్లా కొంచెం ఆయిల్ తేలుతుంది చూడండి పైన, అప్పుడు వేయించుకోవాలి. మసాలా ఉడికిచ్చాం మనం, ఫ్రై చేయలేదు కాబట్టి బాగా వేపుకోవాలి ఆయిల్లో. సో ఆయిల్ ఇట్లా పైకి తేలింది అనుకోండి మసాలా పైనుంచి, పర్ఫెక్ట్గా మసాలా ఉడికినట్టే. సో ఇప్పుడు దీంట్లో తగినంత కర్డ్ వేసుకోవచ్చు. మీరు ముందు అన్నీ నానబెట్టి కూడా నేను చేశాను ఒకసారి కర్రీ, చాలాసార్లు చేశాను, అదిగో వీడియో పెట్టాను, మీరు చూడొచ్చు. సో కొంచెం సాల్ట్ వేసాను అనమాట. ఇందులో కారం ఫస్ట్ వేసా, సాల్ట్ ఇంతవరకు వేయలేదు. సో తగినంత సాల్ట్, షుగర్ వేయాలి. నేను షుగర్ వేసాను, సాల్ట్ వేసాను గుర్తులేదు, కానీ షుగర్ సాల్ట్ రెండు వేస్తాను. షుగర్ కాబట్టి కొంచెం తక్కువ వేసుకోవాలి అట్లా టేస్ట్ కోసం. సో సాల్ట్ షుగర్ వేసాక ఈ విధంగా బాగా కలిపి ఆయిల్ పైకి తేలే టైంలో దీంట్లో మనం కర్డ్ వేసుకోవాలి. కర్డ్ వేసుకోవచ్చు, ఫ్రెష్ క్రీమ్ వేసుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే కర్డే వేస్తాను. సో అన్నీ మిక్స్ కలిపి కూడా వేస్తాను కర్రీ. నేను 2-3 రకాలు చేస్తాను. సో అదిగో పిల్లలకి బాగా ఎక్కువ ఇష్టం. తేజు నాన్ వెజ్ టోటలీ తినడండి. సో వాడి కోసమే స్పెషల్గా Paneer కర్రీ మా ఇంట్లో అయితే అవుతుంది. మేము శేఖర్ నేను ఏంటంటే చపాతీలోకి తినాలి అనుకున్నప్పుడు చేసుకుంటాం, లేదా వాడికి పావు కేజీ చేసాం అనుకోండి, వాడికి పీసెస్ ఎక్కువ ఇష్టం. సో అట్లనే వాడి వరకే వేస్తాను, వాడికి ఋతువాడికి అయ్యేలాగా. సో ఈ కూర పొయ్యి మీద పెట్టి ఇప్పుడు నేను ఏడికి పోయినట్టు చెప్పు పెరుగు తేవడానికి వెళ్ళాను అనమాట. సో మొత్తానికి ఇగో పెరుగు తెచ్చి వేసాను. ఇమ్మీడియట్గా కలుపుకోవాలి. కొన్నిసార్లు పెరుగు గడ్డగడ్డలా ఉండిపోతున్నప్పుడు పెరుగు క్రీమ్ లాగా ఇట్లా బాగా స్టైర్ చేసి వేసేయాలన్నమాట. సో తర్వాత పన్నీర్ ముక్కలు. ఇప్పుడు మార్కెట్లో దొరికే పన్నీర్ కూడా డూప్లికేట్ దొరుకుతుందంట, ఇంకో భయం స్టార్ట్ అయిపోయింది అనమాట. సో నేనైతే ప్రజెంట్ డిమార్ట్ నుంచి తెస్తాను, ఇంకా చూడాలి. తర్వాత మన ఇండియన్ స్టైల్ పోపన్నం, ఇది ఎగ్ ఫ్రైడ్ రైస్. నా పెళ్ళయ్యాక నేను నేర్చుకున్నాను. మా ఇంట్లో పచ్చిమిర్చి వేసి పసుపు వేసి ఫ్రై చేస్తారు, ఎగ్ వగేరా ఏమి వేయకుండా. సో మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఎట్లా మీకు జలుబు దగ్గు ఏమైనా ఉంటే నిమిషాల్లో పోతాయండి ఇలా వేసుకొని ఉంటే. నైట్ మిగిలిన అన్నంలో ఉప్పు, కారం, కొంచెం ధనియాల పొడి, జీలకర్ర, ఎల్లిపాయ దంచి మిక్స్ చేసేయండి.
బాగా మిక్స్ చేసి కొంచెం నీళ్ళు పోసి గట్టిగా ముద్దలా వేసి బయట ఎండకేస్తే బొడ్డెలు అంటారు దాన్ని. మా అమ్మ వాళ్ళ ఇంట్లో వేసేటోళ్ళు. అవి ఎండితే వడియలా గోలించుకొని తినొచ్చు. సో ఇవన్నీ వేసాక బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఒక ముద్ద తిని చూస్తే స్వర్గమే, అంత బాగుంటుంది. కానీ నేను తినట్లేదు, నేను లేవగానే అన్నం తినలేను అన్నమాట, నాకు పోదు. సో అత్తయ్యకి శేఖర్కి మాత్రం ఇది ఆయిల్ వేసి జీలకర్ర వేసి ఎండుమిర్చి వేసాను. శేఖర్కి బాగా ఇష్టం ఇలాంటి వాటిలో ఎండుమిర్చి, పసుపు వేసాను. ఇమీడియట్గా ఒక ఎగ్ వేస్తాను. డబ్బులు ఎక్కువ చేయొచ్చు. నాకు ఇది ఓన్లీ కారపొడి అన్నం అంటే నచ్చుతుంది, ఎగ్ వేస్తే నచ్చదు నాకు. సో ఎక్కువ ఈ పోపన్నాలు ఫ్రైడ్ ఈ కష్టం. చిన్నప్పుడు పోపన్నం తిని తినే ఉన్నాం. సో ఇప్పుడు తినాలంటే ఏడుపు వస్తుంది నాకు. సో అది బాగా ఫ్రై అవ్వనివ్వాలి. Paneer పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. పైనుంచి కొంచెం కసూరి మెత్తి వేస్తే యమ్మీ యమ్మీ Paneer రెడీ. చాలా బాగుంటుంది, ట్రై చేయండి మీరు. చపాతీలో కూడా స్పైస్ పెంచుకొని తింటే చాలా బాగుంటుంది. లుకింగ్ చూస్తే మీకు అర్థమవుతుంది అనుకుంటాను. ముక్కలు ఎక్కువ ఉండడానికి ప్రిఫర్ చేస్తాను నేను. మా అక్షయ్కి నేను చేసిన Paneer కర్రీ అంటే ఇష్టం. Paneer కర్రీ వేసేటప్పుడు మీకు కరెక్ట్ ఒరిజినల్ Paneer టేస్ట్ కావాలనుకుంటే Paneer ముక్కల్ని ఎట్టి పరిస్థితుల్లో ఫ్రై చేయకండి ఆయిల్లో. ఇట్లా యాజ్ ఈజ్గా వేస్తే టేస్ట్ బాగుంటుంది. సో పోపు అయిపోయినాక ఇందులో అన్నం వేసేయాలి. వాళ్ళ తల్లి కొడుకుల బ్రేక్ఫాస్ట్ ఫినిష్. ఇంకా తేజుకి కర్రీ వేసి అన్నం కలిపి పెట్టేస్తే వాడికి లంచ్ ఫినిష్. సో ఋతువాడికి ఏం తినబెట్టాలని డౌట్ మీకు రావచ్చు. దోశ వేసానండి, దోశ తినేసాడు. దోశ ఇడ్లీ రెండింటికి పిండ్లు ఉన్నాయి, బట్ వీళ్ళకి రెండింటిపైన ఇంట్రెస్ట్ లేదంట. సో వాళ్ళు అన్నారని చెప్పేసి ఇదే పెట్టేసాను అనమాట, మీ ఇష్టం అని చెప్పేసి. సో మన Indian fried rice always best. ఇందులోకి మీరు ఏదైనా కావాలంటే వేసుకోవచ్చండి, కొత్తిమీర వేసుకోవచ్చు, కరివేపాకు వేసుకోవచ్చు, ఏమైనా వేసుకోవచ్చు. సో తేజువాడి బాక్స్ కోసం, తేజువాడికి Paneer పీసెస్ పీసెస్ ఇష్టం అన్నమాట. సో టోట్లీ వెజిటేరియన్ వాడు. చికెన్ పీస్ కానీ చికెన్ కర్రీ కానీ ఏమి తినట్లేదు, మొత్తానికే మానేశారండి ఈ 6 మంత్స్ నుంచి అయితే. వాడికి నచ్చట్లేదంట. సో వాడికి పనీరు, ఈ ఎగ్ కూడా కొట్టిపోస్తాం వన్స్ ఇన్ వైలే తింటా ఉన్నాడు. ఋతు కానీ, ఋతు అన్నీ ఏది పెట్టినా తింటాడండి, వాడితో తలనొప్పి లేదు. సో తేజ్ తోటే. సో మొత్తానికైతే ఎవరో డ్రిల్ చేస్తూనే మాట్లాడేటప్పుడే వినాయక చవితి సెలబ్రేషన్స్ ఏడు దాకా వచ్చినాయండి మీ ఇంట్లో నాకు చెప్పండి. సో నాకు పడుతుందా లేదా అన్న డైలామాలని టైం అంతా అయిపోతుంది. రేపైతే 16 కుడుముల నోము ఉంటుంది, హర్తాళిక పూజ. సో అది చేసుకోవాలి ప్రజెంటు.
ఇది వచ్చేసి వెనస్డే రోజు వ్లాగ్ అండి, నేను చెప్తా ఉన్నాను. ఇది ఇంకా పార్ట్ 2లో అత్తయ్య చేసిన చేపల పులుసు వస్తుంది. నాకు కొంచెం గొంతును వస్తుంది వాయిస్ ఓవర్కి, అందుకే పెద్ద వీడియోలా పెట్టట్లేదు. సో డిష్ అవుట్ చేసేస్తా ఉన్నాను. బ్లాక్ దాంట్లో ఏ డిష్ అయినా మస్తు అనిపిస్తుందండి. సో ఈ ఒకటి శేఖర్కి ఒకటి నాకు కొన్నాము, పిల్లలకి ఇద్దరికి కూడా చెరొకటి తీసుకున్నాం, కొంచెం చిన్న సైజులో. రమ్య వాళ్ళ ఇంటి దగ్గర నేషనల్ మార్ట్ ఉంటుంది, అక్కడ తీసుకున్నానండి. ఇవి బాగున్నాయి. వీళ్ళకి స్టైల్గా డెకరేషన్ కూడా చేసేసాను. ఎలా అనిపించిందండి? మీ ఇంట్లో ఇట్లా తింటారా? నాకు కమెంట్లో చెప్పండి. సో Paneer కర్రీ చేశాను కదా, అదిగో ఊడ్చి పెట్టేస్తా ఉన్నాను. నాకు ఈ పెద్ద పెద్ద బోకలు పెట్టడం ఇష్టం ఉండదు కిచెన్లో. వంట అయిపోయిన వెంటనే ఊడ్చేసుకుంటాను, అదొక అలవాటు అన్నమాట నాకు ఫస్ట్ నుంచే. సో స్టీల్ గిన్నెల గురించి నేను ఒకటి అడిగాను, ఎవ్వరు ఏ రిప్లై ఇవ్వలేదండి. సో బందోబస్తుగా ఉన్నాయి అమెజాన్లో. మీ ఇంట్లో ఏదైనా ఉంటే నాకు, మీరు ఆల్రెడీ చూస్తుంటే నాకు లింక్ షేర్ చేయండి. ఒక్కొక్కరు 3 బౌల్స్, ఒకటి ఫ్రై ప్యాను, ఒకటి ఆమ్లెట్ వేసుకునే ప్యాన్. సో అట్లా, ఎందుకంటే ఈ నాన్ స్టిక్ తీసేస్తా అనుకుంటా ఉన్నాను, చూడాలి ఇంకా. సో తర్వాత ఏంటంటే అన్నం పొంగిందని చెప్పాను కదా, సో అది తుడుస్తూ ఉన్నాను. వెనకాల బ్యాక్గ్రౌండ్ కొంచెం డార్క్ అనిపించినా మంచిగా అనిపిస్తుంది నాకు. సో ఈ పనులు నాకైతే జిందగీలో ఓడవాయండి. పొయ్యి మీద నేను పొయ్యి కడగడం, పాలు పొంగడం, ఇవాళ పాలు పొంగినాయి. సో పొయ్యి కడగడం, ఇంకేదో పొంగడం, జిందగీ పొయ్యి తుడవనికి, వంట వండడానికి, తినడానికి అయిపోతుంది అనిపిస్తుంది అప్పుడప్పుడు. కానీ నిజంగా కదా, మనం ఆడవాళ్ళం ఇంట్లో పని చేస్తూనే ఉంటాం. ఆ వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే వాళ్ళు ఇంట్లో పనిచేసి ఇంకా బయటికి వెళ్ళాలి. మనం యాక్చువల్ లైఫ్ అంటే ఇప్పుడు చూడండి, మనం మదర్ అయినాక పిల్లల్ని వదిలేసి ఏడికి పోలేం. కానీ ఫాదర్స్ మంచిగా ఒంటరిగా వెళ్ళగలుగుతారు, వాళ్ళకి నిద్ర వస్తే పడుకోగలుగుతారు. మనమేమో పిల్లల్ని చూసుకోవాలి. మనం నిద్రపోదామంటే పిల్లల్ని చూసుకోవాలి కదా, పిల్లలు బయటికి పోతే ఎట్లా అని ఫీలింగ్ ఉంటుంది కదా. నాకు అప్పుడప్పుడు ఈ ఫీలింగ్ వస్తుంది. శేఖర్కి పిల్లలు ఇద్దరి పడి సప్పుడే పడుకుంటాను. సో మీకు పాల్లో మీగడ కొంచెం తిగ్గా ఎక్కువ రావాలనుకుంటే పాలు మంచిగా వేడి చేసి మొత్తం చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఒక 2-3 గంటలు బాగా అవుద్ది. సో తర్వాత వీళ్ళు చేపలు కొనడానికి ఎక్కడికి వెళ్ళారు తెలుసా? ఊరంతా తిరిగి అమీన్పూర్ చెరువు కాడికి పోయిరంట. సో అక్కడ చెరువు ఉంది కదా, ఖచ్చితంగా చేపలు ఎక్కడో అమ్ముతారని మా అత్తయ్య అనిందంట, వెళ్ళారన్నమాట. మొన్న వర్షానికి ఇది మన హైదరాబాద్లో ఉన్న సముద్రం టైప్లో ఎగిసిపడిన అలలు ఇందులో. సో నేను ఎప్పుడు చూద్దామన్నా శేఖర్ నన్ను తీసుకురాడు, కానీ అత్తయ్య తీసుకుపోయాడు చూసారా. మా అత్తయ్య మాత్రం ఏడికి పోతుందండి, తనకి ఎక్కడికి వెళ్ళదండి, ఇంట్లోంచి బయటికి కూడా వెళ్ళదు ఎక్కువ. ఊర్లో అయితే పనికి వెళ్ళొద్ది. సో నేను శేఖర్ అదే అన్న, నువ్వు అత్తమ్మ అయితే తీసుకుపోయినా కానీ నన్ను తీసుకుపోలేగా అంటే, పోయింది నా కోసమేనండి. వాళ్ళు చేపలు తేవడానికి అప్పుడే చెరువులోకి వెళ్ళి పట్టి చేపలు ఇస్తున్నారండి. ఫ్రెష్ చేప దట్టు మనకి బతుకున్న చేప బయట అమ్మే వాళ్ళ దగ్గర కొంటే 200 రూపాయలకు ఒకటి. సో అదే మీరు ఇక్కడ కేజీ 200. సో అదే మీరు అమీన్పూర్ చెరువు దగ్గరికి వెళ్ళి తీసుకోండి, 160 కేజీ ఇస్తారు. ఇంక ఇప్పుడు వినాయక చవితి ఉండే, రేపటి ఎవరు నాన్ వెజ్ తింటారు తీయండి, ఎవరు తినరు. సో మా ఇంట్లోనే కొంచెం ఆలోచిస్తున్నాం. ఎందుకంటే నాకు పీరియడ్స్ ఉన్నాయి, వినాయకుడు ఎట్లా ఏంటి, ఇంకా మధ్యలో పీరియడ్ వస్తే ఎట్లా అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నాం అనమాట. సో చూడండి, మంచిగా కోపించుకొని చేసి తీసుకొచ్చారు మా అత్తయ్య అని శేఖర్ నా కోసం. సో ఇది ఇంకా మీ ఇంట్లో ఇలా వినాయకుడు సెలబ్రేషన్స్ ఏడు దాకా వచ్చినాయి అని నాకు కమెంట్లో చెప్పండి. సో మొత్తానికైతే తల్లి కొడుకులు ఈరోజు మంచి పాపం నా కోసం చేపలు తీసుకొచ్చిర్రు. అట్లా షికారుకి వెళ్ళిపోయారు అనమాట. ఎప్పుడు శేఖర్తో నేనే వెళ్తూ ఉంటాను, కానీ.